Hi hello welcome to ma inti ruchulu only vegetarian. అందరికీ ముందుగా హ్యాపీ హోలీ. హోలీని అందరూ బాగా సెలబ్రేషన్ చేసుకుంటున్నారా? ఈరోజు హోలీ సందర్భంగా అలాగే సమ్మర్ స్పెషల్ సపోటాతో ఐస్ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో చూద్దాము. సపోటాతో ఐస్ క్రీమ్ అనుకుంటున్నారా? టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలు ఈ సమ్మర్ హాలిడేస్లో ఇంట్లో ఉంటారు. అలాగే ఏదో ఒకటి వాళ్ళకి వెరైటీగా చేసి పెట్టాలి. బయట కొనేదానికన్నా కూడా ఇలా సింపుల్గా ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సపోటా అలాగే పాలు ఉంటే కనుక ఈ ఐస్ క్రీమ్ని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇక ఆలస్యం చేయకుండా ఈ సపోటా ఐస్ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అడుగు మందంగా ఉన్న ఒక గిన్నె తీసుకుని అందులోకి ఫుల్ క్రీమ్ మిల్క్ని ఒక హాఫ్ లీటర్ వరకు వేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే ఎక్కువ ఐస్ క్రీమ్ కావాలి అనుకుంటే 1 లీటర్ వరకు అయినా తీసుకోవచ్చు, కానీ హాఫ్ లీటర్ అయినా కూడా మనకు ఐస్ క్రీమ్ బాగానే వస్తుంది. ఇప్పుడు అందులో నుంచి ఒక 4 టీ స్పూన్స్ పాలను పక్కకు తీసుకుని 2 టీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకుని ఉండలేమీ లేకుండా స్మూత్గా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పాల ప్యాన్ని మనం స్టవ్ పై పెట్టుకుని కలుపుకుంటూ మరిగించుకోవాలి. పాలు ఒక 2 పొంగులు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూనే మరిగించుకోవాలి. ఫుల్ క్రీమ్ మిల్క్ అయితేనే మనకు ఈ ఐస్ క్రీమ్ అన్నది టేస్ట్ బాగుంటుంది, అలాగే పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. ఈ పాలు ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే అడుగు పట్టకుండా ఉంటుంది. చూడండి, 2 పొంగులు వచ్చి ఈ విధంగా మరుగుతున్నప్పుడు పాలు ఇందులోకి స్వీట్నెస్కి తగినట్టుగా పంచదారని యాడ్ చేసుకోవాలి. సపోటా తీపి ఉంటుంది కాబట్టి చూసుకుని వేసుకోండి. ఇప్పుడు ఈ పంచదారని అంతటిని కూడా బాగా మెల్ట్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండగా పంచదార కూడా మనకు కరిగిపోతుంది. అలాగే పాలు మరికొద్దిగా మరుగుతాయి. ఈ విధంగా ఈ పాలు మరుగుతున్నప్పుడు అంచులకున్న మేగడను కూడా పాలల్లోకి మిక్స్ చేసేసుకుంటూ ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా మిక్స్ చేసి ఉంచుకున్న కార్న్ఫ్లోర్ని ఒకసారి మరలా మిక్స్ చేసుకుని ఈ పాల మిశ్రమంలో వేసుకోవాలి. అలాగే ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమం వేసుకున్నప్పుడు కలుపుకుంటూ వేసుకుంటే కనుక మనకు ఉండలు కట్టకుండా స్మూత్ బ్యాటర్ లాగా రెడీ అవుతుంది. చూడండి ఎంత స్మూత్గా ఉందో ఈ బ్యాటర్ అనేది. మనకు ఐస్ క్రీమ్ కన్సిస్టెన్సీ ఈ విధంగానే ఉండాలి. ఒక హాఫ్ లీటర్ పాలకి 2 టీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా మరుగుతున్న ఈ పాలు మిశ్రమంని ఒక 5 మినిట్స్ మీడియం టు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఒక 5 నిమిషాలు ఈ పాలు మరిగిన తర్వాత కన్సిస్టెన్సీ అన్నది ఈ విధంగా చిక్కబడుతుంది. ఈ విధంగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆపేసుకుని ఈ పాలను పూర్తిగా చల్లారబెట్టేసుకోవాలి. చూడండి, ఇలా మనం కలుపుకుంటూ ఉంటే కనుక పైన మేగడ కూడా ఏమీ ఏర్పడకుండా ఉంటుంది. అలాగే ఒక 5 to 10 మినిట్స్లో పాలు తొందరగా చల్లారిపోతాయి. ఈ పాలు పూర్తిగా ఈ విధంగా చల్లారిన తర్వాత కన్సిస్టెన్సీ అన్నది చూసారు కదండి, మరింత గట్టిపడింది. ఇప్పుడు దీనిని ఏదైనా ఒక బాక్స్లోకి వేసేసుకుని మూత పెట్టేసుకుని దీనిని ఒక 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ పాలు చిల్లయ్యేలోపు మనం ఈ లోపు సపోటాలను కూడా తొక్కవలు చేసుకుని పెట్టుకుందాం. నేనైతే ఒక 10 వరకు సపోటాలు తీసుకున్నాను. మీకు నచ్చిన సపోటాలని తీసుకోవచ్చు. ఇప్పుడు పైన ఈ తొక్కను తీసేసుకోవాలి మనం. సపోటాలు మరీ ముగ్గినవి కాకుండా మరీ పచ్చివి కాకుండా దోరగా ఉన్న సపోటాలు అయితే కనుక మనకు టేస్ట్ అన్నది బాగుంటుంది. ఈ విధంగా పైన తొక్కను అంతటినీ కూడా తీసేసుకుని తర్వాత లోపల ఉన్న గింజలను కూడా తీసేసుకోవాలి. ఇదే విధంగా సపోటాలు అన్నిటినీ కూడా మనం పై తొక్క తీసేసి తర్వాత లోపల ఉన్న గింజలను కూడా సెపరేట్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఈ సపోటాలు మనం ముందుగా తీసుకుని ఉంచుకుని స్వీట్నెస్ చూసుకుని దాన్ని బట్టి పంచదారను వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా సపోటా పైన ఉన్న తొక్కను అంతటినీ కూడా అన్ని సపోటాలకు వలిచేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక ఫోర్క్ సహాయంతో వీటిని స్మాష్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకు ఉండేటట్టుగా స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. సపోటాలు మామూలుగానే సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి తొందరగానే స్మాష్ అయిపోతాయి. చూసారు కదండి, ఈ విధంగా స్మాష్ చేసేసుకుంటే మనకు ఈ కన్సిస్టెన్సీ అన్నది ఈ విధంగా ఉంది. ఈ లోపు 2 అవర్స్ అయిన తర్వాత ఫ్రిడ్జ్లోనూ చిల్ అవుతున్న పాలను బయటికి తీసి ఒకసారి చెక్ చేద్దాము. చూడండి, మనకు ముందు మీద కూడా కన్సిస్టెన్సీ అన్నది ఇంకా థిక్ అయింది. ఈ విధంగా గట్టిపడాలి, అప్పుడే మనకు క్రీమీ కన్సిస్టెన్సీ అన్నది వస్తుంది ఐస్ క్రీమ్కి. ఇప్పుడు ఈ పాలు మిశ్రమంలో ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలన్నీ కూడా ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకున్న తర్వాత మనం ముందుగా స్మాష్ చేసి ఉంచుకున్న సపోటా గుజ్జును కూడా వేసేసుకోవాలి. సపోటా గుజ్జు అంతా వేసుకోకుండా కొంచెం పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. మనం లాస్ట్లో కొద్దిగా మిక్స్ చేసుకుంటే కనుక ఫ్లేవర్ అన్నది బాగుంటుంది. ఈ విధంగా కొద్దిగా సపోటా గుజ్జును పక్కన పెట్టేసుకుని మిగతాది ఈ మిక్సీ జార్లోకి వేసేసుకుని స్మూత్గా ఒకసారి బ్లెండ్ చేసేసుకోవడమే. ఒక 2 మినిట్స్ అలా బ్లెండ్ చేసుకుంటే మనకు స్మూత్ స్ట్రక్చర్ అన్నది వస్తుంది. ఇప్పుడు దీనిని ఇలా గ్లాస్ జార్లోకి వేసేసుకుని ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకుని తర్వాత ఇందులోకి మనం ముందుగా పక్కకు తీసి ఉంచుకుని ఈ సపోటా గుజ్జును వేసేసుకోవాలి. మిగిలిన ఈ సపోటా గుజ్జును అంతటినీ వేసేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవడమే. ఇందులోకి కావాలి అనుకుంటే డ్రై ఫ్రూట్స్ని చాప్ చేసుకుని వేసుకోవచ్చు, కానీ నేనైతే ప్లెయిన్ సపోటా ఫ్లేవర్ ఉండాలని ఇందులోకి ఇంకేమీ యాడ్ చేయట్లేదు. ఇప్పుడు ఈ పాలల్లోకి సపోటా అంతటినీ కూడా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకున్న తర్వాత దీనిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. మూత పెట్టేసుకుని ఓవర్ నైట్ లేదంటే ఒక 8 to 9 hours పాటు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక పర్ఫెక్ట్గా ఐస్ సెట్ అవుతుంది. డీప్ ఫ్రిడ్జ్లో ఐస్ పెట్టిన తర్వాత ఫ్రిడ్జ్ డోరు అంత ఎక్కువగా ఓపెన్ చేయకుండా ఉంటే కనుక మనకు త్వరగా ఐస్ అవుతుంది. చూడండి, నాకు నెక్స్ట్ డే మార్నింగ్కి ఐస్ బాగా సెట్ అయిపోయి ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంది. స్వీట్నెస్ అంతా కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. నేనైతే ఒక ఓవర్ నైట్ ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచేసాను. అలాగే టెంపరేచర్ కూడా హైలో పెట్టుకుంటే కనుక మనకు త్వరగా ఐస్ అవుతుంది. మినిమం హై స్పీడ్లో పెట్టేసుకుని మనం డీప్ ఫ్రిడ్జ్ చేసుకుంటే త్వరగా ఐస్ పర్ఫెక్ట్గా అవుతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా న్యాచురల్ ఫ్రూట్తో టేస్టీ సపోటా ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. ఇలా ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా చేస్తే కనుక మనకు బయట కొనే అవసరం లేకుండా టేస్టీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. చూడండి, ఇప్పుడు గరిటెతో ఇలా స్కూప్స్ కింద పెట్టేసుకుని పిల్లలకు సర్వ్ చేస్తే కనుక వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇవాళ హోలీ కదండి, పిల్లలు కూడా ఇంటి దగ్గర ఉన్నారు. వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది ఈ ఐస్ క్రీము. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. ఒకవేళ గరిటెతో కాకపోయినా మీకు ఎలా వీలైతే అలా సర్వ్ చేసేసుకున్నా కూడా టేస్ట్ అయితే ఏం మారదు కాబట్టి పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.